నాలుగేళ్ల కొడుకుని goa లో హత్య చేసి మృతదేహాన్ని సూట్ కేసులో పెట్టి టాక్సీలో కర్ణాటక తీసుకొచ్చి అక్కడ అరెస్టైన సీఈఓ కేసు దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ముందస్తు ప్రణాళికతోనే ఆమె తన కుమారుణ్ణి హత్య చేసినట్లు తెలుస్తోంది. ఘటన జరిగిన గదిలో కీలక ఆధారాల్ని పోలీసులు గుర్తించారు. అంతేకాదు, పోస్టుమార్టం రిపోర్టులో కీలక విషయాలు బయటకొచ్చాయి. హత్యకు ముందు ఆ చిన్నారికి దగ్గుమందు ఓవర్డోస్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత బాలుణ్ణి దిండు లేదా దుస్తులతో ఊపిరాడకుండా చేసి చంపినట్లు పోస్టుమార్టంలో వెల్లడైంది. వివరాల్ని అధికారులు బుధవారం మీడియాకు తెలియజేశారు. కుమారుణ్ణి హత్య చేసిన కేసులో బెంగళూరుకు చెందిన స్టార్టప్ కంపెనీ సీఈఓ సుచనా సేట్ను గత సోమవారం రాత్రి చిత్రదుర్గంలో అరెస్ట్ చేసి goa కు తీసుకొచ్చారు. అక్కడ ఆమె అద్దెకు తీసుకున్న సర్వీస్ అపార్ట్మెంట్ గదిని తనిఖీ చేయగా రెండు ఖాళీ దగ్గుమందు సీసాలు కనిపించాయి. అందులో చిన్న సీసాను అక్కడి సిబ్బందే తీసుకొచ్చినట్లు విచారణలో వెల్లడైంది. పెద్ద సీసాను సుచన తనతో పాటు తీసుకొచ్చి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీసుల ఆరోపణలను ఆమె తిరస్కరించినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. ఉదయం లేచి చూసేసరికి తన కుమారుడు చనిపోయి ఉన్నాడని ఆమె విచారణలో చెప్పినట్లు సమాచారం. మరోవైపు భర్తతో తనకు మనస్పర్ధలున్నట్లు ఆమె అంగీకరించారట. అతడు తనను హింసించాడని చెప్పినట్లు తెలుస్తోంది. ఘటన సమయంలో చిన్నారి తండ్రి ఇండోనేషియాలో ఉన్నారు. మంగళవారం రాత్రి భారత్కొచ్చిన ఆయనకు కుమారుడి మృతదేహాన్ని అప్పగించారు. Suchana the mindful AI lab అనే కంపెనీకి సీఈఓగా వ్యవహరిస్తున్నారు. కృత్రిమ మేధా నిపుణురాలైన ఆమె 12 ఏళ్లుగా డేటా సైన్స్ రంగంలో పనిచేస్తున్నారు. ఆమె హార్వర్డ్ యూనివర్సిటీలో చదివినట్లు లింక్డ్ ఇన్ ప్రొఫైల్లో ఉంది. సంస్కృతంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా చేశారు.